బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీటీడీలో అక్రమాల చిట్టా సిద్ధమవుతోంది. మూడు రోజులుగా టీటీడీలో విజిలెన్స్ తనిఖీలు జరుగుతున్నాయి. పలు విభాగాల్లో కీలక పత్రాలు, హార్డ్ డిస్క్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అరైజ్ అయినట్లు భావించిన చోట మెమరీ రికవరీకి టెక్నికల్ టీం ప్రయత్నాలు చేస్తున్నారు. అటు శ్రీవాణి నిధులపైన అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇంజనీరింగ్ నిధుల విడుదల, గెస్ట్ హౌస్ల నిర్మాణానికి కేటాయింపు విధానంపైన ఆరా తీస్తున్నారు. టికెట్ల కేటాయింపు, కోటాపై వివరాలను సేకరిస్తున్నారు. దాతల విరాళాల లెక్కలలో తక్కువగా నమోదైనట్లు గుర్తించారు. టీటీడీ ఇళ్ల స్థలాల కోసం జరిగిన భూసేకరణలో అవినీతి దందాపై విజిలెన్స్ విచారణ కొనసాగుతోంది. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీటీడీలో అక్రమాల చిట్టా సిద్ధమవుతోంది. మూడు రోజులుగా టీటీడీలో విజిలెన్స్ తనిఖీలు జరుగుతున్నాయి. పలు విభాగాల్లో కీలక పత్రాలు, హార్డ్ డిస్క్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎరాజ్ అయినట్లు భావించిన చోట మెమరీ రికవరీకి టెక్నికల్ టీం ప్రయత్నాలు చేస్తున్నాయి. అటు శ్రీవాణి నిధులపైన అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇంజనీరింగ్ నిధుల విడుదల, గెస్ట్ హౌస్ల నిర్మాణానికి కేటాయింపు విధానంపైన కూడా ఆరా తీస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా విశ్లేషణ అందించేందుకు మా రిపోర్టర్ దామోదర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. దామోదర్, చెప్పండి.
ఎంఎన్ఆర్ ఏదైతే గత ప్రభుత్వ కళ కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు టీటీడీలో జరిగిన అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఇందులో భాగంగా స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీ గత మూడు రోజులుగా ఏదైతే టీటీడీలోని అటు తిరుమల తిరుపతిలోని పరిపాలనా భవన్లో పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించినట్టు తెలుస్తుంది. ముందుగా ఐదు అంశాలపైన వీరు దృష్టి కేంద్రీకరించారు. ఏదైతే ఆర్జిత సేవల టికెట్లు విడుదల, అదేవిధంగా శ్రీవారిని ట్రస్టుకు సంబంధించి, దీంతో పాటు ఏదైతే లడ్డు ప్రసాదాలు, అన్న ప్రసాదాలకు సంబంధించిన టెండర్లు, వస్తువుల సేకరణకు సంబంధించి, దీంతో పాటు ఇంజనీరింగ్ పనులు, అదేవిధంగా ఏదైతే సలహాదారులుగా తీసుకున్న అధికారుల యొక్క పనితీరు, దీంతో పాటు టికెట్ల కేటాయింపు, గత ప్రభుత్వంలో విఐపీలకు ఏ విధంగా కేటాయించింది, అంతకుముందు ఏ విధంగా కేటాయింపులు జరిగాయి అన్న విషయం, ఈ అన్ని సమగ్ర విషయాల మీద ఆధారాలు సేకరించారు. ముందుగా శ్రీవాణి ట్రస్ట్ విషయానికి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్కు ఇప్పటి వరకు వచ్చిన నిధులెన్ని, వాటిని ఎంత దుర్ ఎన్ని ఎంత ఖర్చు పెట్టారు, ఎక్కడెక్కడ దేవాలయాలు నిర్మించారు, ఆ ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పదివేల ఐదు వందల రూపాయలు ఒక టికెట్ అయితే ఐదు వందల రూపాయలు దేవస్థానానికి, మిగతా పదివేలు శ్రీవాణి ట్రస్టుకు సంబంధించి జీర్ణోద్ధరణ, దేవాలయాల జీర్ణోద్ధరణ కోసం టీటీడీ వినియోగిస్తుంది. దీనికి సంబంధించి ఎక్కడ దేవాలయాలు నిర్మించారు, యూనియన్ బ్యాంక్ ద్వారా ఈ లావాదేవీలు జరిగాయి, యూనియన్ బ్యాంకులో సైతం అక్కడ ఆధారాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఏదైతే టీటీడీకి ఇంజనీరింగ్కి సంబంధించి గతంలో ఇంజనీరింగ్ విభాగానికి ఏడాదికి నూట యాభై నుంచి రెండు వందల కోట్లు మాత్రమే నిధులు కేటాయించేవారు. కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో మూడు వేల కోట్ల నిధులు ఇందుకోసం కేటాయించారు. వైవి సుబ్బారెడ్డి నాలుగేళ్లు చైర్మన్గా ఉన్న కాలంలో వెయ్యి కోట్లు కేటాయించగా ఏకంగా టీటీడీ చైర్మన్గా ఎనిమిది ఆరు నెలల పాటు పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో ఏకంగా రెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు. దీంతో పాటు పటిష్టంగా సుమారు ఐదు కోట్ల రూపాయల వ్యయంతో అప్పటికే జీర్ణో ఏదైతే మరమ్మతులు చేసుకున్న తిరుపతిలోని గోవిందరాజ సత్రాలను కూలగొట్టి వాటి స్థానంలో రెండు వసతి గృహాలు నిర్మించడానికి సుమారు ఆరు వందల కోట్ల రూపాయల టెండర్లు పిలిచారు. ప్రస్తుతం ఆ పనులు కూడా జరుగుతున్నాయి. దీంతో పాటు స్విమ్స్ ఏదైతే స్విమ్స్ ఆసుపత్రిలో వివిధ విభాగాల నిర్మాణంతో పాటు మరమ్మతుల కోసం మూడు వందల కోట్లు విడుదల చేశారు. మొత్తం తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏకంగా ఈ రెండు పనుల మీదనే కేటాయించడం మీద చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు తీసుకున్నారు. పటిష్టంగా ఉన్న భవంతులను పడగొట్టడానికి ఎవరు అనుమతులు ఇచ్చారు, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఎవరు ఇచ్చారు అన్న విషయం మీద కూడా దృష్టి నడుస్తూ చర్చ ఆధారాలు తీసుకున్నారు. దీంతో పాటు ఏదైతే శ్రీవాణి ట్రస్టుకు సంబంధించి వివరాలను ఏదైతే డేటా మొత్తం ఎరేజ్ అయిందన్న విషయాన్ని ప్రచారం జరగడంతో డేటా ఎరేజ్ అయిందా లేదా అన్న విషయాన్ని కూడా ఆరా తీశారు. దీంతో పాటు గతంలో ఏదైతే సాంకేతిక విభాగానికి ఇన్ఛార్జిగా ఉన్న సందీప్ను పక్కకు తప్పించి ఆయన ఆయన స్థానంలో ప్రసాద్ అనే వ్యక్తిని ఇన్ఛార్జిగా ఇచ్చారు. మొత్తం మీద అక్కడ డేటా ఎరేజ్ అయినట్లు భావిస్తున్న విషయంలో దాన్ని రికవరీ కూడా చేయమని టెక్నికల్ సిబ్బందిని కోరారు. దీంతో పాటు లడ్డూ ప్రసాదాలు కానీ అన్న ప్రసాదాలకు ఏదైతే వస్తువులు సేకరణ ఎక్కడ టెండర్ల ద్వారా జరిగింది, ఏ విధంగా నాణ్యతను పరిశీలించారో అన్న విషయం మీద కూడా ఆధారాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు సలహాదారులుగా నియమించబడ్డ వ్యక్తులు ఎలాంటి పనులు ఇక్కడ చేశారు, వారికి ఎందుకు లక్షలాది రూపాయలు నెలల జీతాలు ఇచ్చారో అన్న విషయం మీద కూడా ఆధారాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. దీంతో పాటు మొత్తం అన్నప్రసాదాల క్వాలిటీ తగ్గిపోవడానికి కారణం అన్న విషయము, అదేవిధంగా టికెట్ల కేటాయింపులు గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వ హయాంలో కేవలం ఒక మంత్రికి రెండు లెటర్ సిఫార్సు లెటర్లు అంటే పన్నెండు మందికి దర్శనం కల్పించారు. అదే వ్యక్తి మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ వ్యక్తిగతంగా వస్తే ఎనిమిది మంది వరకు దర్శనానికి అనుమతి కల్పించేవారు. కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో ఏకంగా ఒక్కో ఎమ్మెల్యే సిఫార్సుతో కానీ ఎమ్మెల్యే ప్రజాప్రతినిధుల సిఫార్సులతో కానీ ఏకంగా వంద రెండు వందల మంది ఒకే రోజు టికెట్లు కేటాయించిన విషయం బయటపడటం బయటపడింది. దీంతో గత ఐదు సంవత్సరాలుగా ఎంతమందికి ఏ ఏ వ్యక్తి ద్వారా వ్యక్తి సిఫార్సుతో లెటర్లు స్వీకరించారో, దర్శనాలు కల్పించారో, ఆర్జిత సేవలు ఎన్ని కల్పించారో అన్న విషయం మీద కూడా ఆధారాలు తీసుకున్నారు. దీంతో పాటు గతంలో ఒక్కసారి పద్మావతి చిన్నపిల్లల హృదయాల ఆసుపత్రికి నిధులు కావాలంటూ ఆర్జిత సేవా టికెట్లను రెండు వేల సుమారు ఇరవై సంవత్సరాలకు ముందుగానే అమ్మివేసిన పరిస్థితి. దీనికి తగ్గట్టు ఎవరు ఎన్ని టికెట్లు తీసుకున్నారు, అటు ఏదైతే తోమాల సేవ నుంచి శ్రీవారి యొక్క అభిషేకము, అదేవిధంగా మొత్తం ఏదైతే సామాన్యుడు చూడలేని సేవలన్నింటినీ పెద్ద ఎత్తున అప్పట్లో కొనుగోలు చేసిన పరిస్థితి. దీంతో పాటు పెద్ద ఎత్తున అప్పట్లో విమర్శలు వచ్చాయి. ఈ విషయాలన్నీ కూడా ఈ విషయాల మీద ఉన్న రికార్డులు ఎవరెవరు టికెట్లు దర్శనాల ఆర్జిత సేవల టికెట్లు కేటాయించుకున్నారు అన్న విషయం మీద కూడా మొత్తం రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో పాటు దాతలు ఇచ్చిన ఆభరణాల యొక్క విలువ మదింపు తగ్గింపు చేశారు. పూర్తి స్థాయిలో వారిచ్చిన ఆభరణాలు ఇక్కడ ఉన్నాయా లేదా అన్న విషయంలో కూడా రికార్డులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది అని తెలుస్తుంది. మొత్తం మీద మూడు రోజుల పాటు ఈ ఏదైతే విజిలెన్స్ తనిఖీలు నిర్వహించారో ఆ తనిఖీల వివరాలను మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయబోతున్నారు. ఆ తర్వాత తదుపరి చర్యలు ఉంటాయని తెలుస్తుంది. మొత్తం మీద టీటీడీ ఈవో ధర్మారెడ్డి గత జేఈఓగా, తర్వాత అదనపు ఈవోగా ఆయన తన పరిపాలనా హయాంలో ఎలాంటి చర్యలు తీసుకున్నాడు, ఎలాంటి అవకతవకలకు పాల్పడ్డా లేదా, ఖచ్చితంగా వ్యవహారంగా నడిపాడా అన్న విషయాల మీద కూడా మొత్తం స్టేట్ విజిలెన్స్ కమిటీ అధికారులు మొత్తం విచారణలో తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద దీనికి సంబంధించి రెండు మూడు రోజుల్లో దేవాదాయ శాఖ కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. దీంతో పాటు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న అధికారుల మీద కేసులు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. M N R.
Thank you Damodar.